దెందులూరు మండలం కండ్రిక నర్సాపురం గ్రామంలో సుమారు 300 కోట్ల రూపాయల పెట్టుబడితో హెచ్పిసిఎల్ సంస్థ ఆధ్వర్యంలో నిర్మించనున్న బయోగ్యాస్ తయారీ ప్లాంట్ను భారత ప్రధాని మోదీ వర్చువల్గా శంకుస్థాపన చేయగా కార్యక్రమంలో దెందులూరు ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ ముఖ్య అతిథిగా పాల్గొన్నారు. ముందుగా జాతిపిత మహాత్మా గాంధీ జయంతిని పురస్కరించుకుని ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ గాంధీ చిత్రపటానికి పూలమాల వేసి ఘనంగా నివాళులర్పించారు. ప్లాంట్ నిర్మాణ పనులపై కంపెనీ ప్రతినిధులతో చర్చించారు. అనంతరం కార్యక్రమ ప్రాంగణంలో మొక్కను నాటారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే చింతమనేని ప్రభాకర్ మాట్లాడుతూ హెచ్పిసిఎల్ సంస్థ ఆధ్వర్యంలో బయోగ్యాస్ ప్లాంట్ నిర్మాణం చేపట్టడంతో పాటు ఆర్గానిక్ ఎరువు ఉత్పత్తి చేసేలా కూడా చేయడం ఎంతో అభినందనీయమని అన్నారు. ఈ ప్లాంట్ ఏర్పాటు ద్వారా సమీప గ్రామాల్లోని సుమారు 150 మందికి ఉపాధి లభిస్తుందని తెలిపారు. త్వరితగతిన ప్లాంట్ను పూర్తి చేయడానికి సుమారు 2.5 ఏళ్ల కాలం పడుతుందని అన్నారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు Maganti Narayana Prasad, MRO Sumathi, MPDO Srilatha, GN construction company ప్రతినిధులు, పలువురు కూటమి నాయకులు, ప్రజలు పాల్గొన్నారు.
ये ब्रेकिंग न्यूज चलती थी।
సుమారుగా 300 కోట్ల రూపాయల పెట్టుబడితో హెచ్పిసిఎల్ ద్వారా ఇక్కడికి బయోగ్యాస్ తయారు చేయటం, బయోగ్యాసే కాకుండా బయోగ్యాస్ తీసిన తర్వాత వచ్చినటువంటి దాంతో మనకి ఆర్గానిక్ ఫెర్టిలైజర్ కూడా ఇక్కడ ఉత్పత్తి అవుతుంది. దాంతోపాటు మన పరిసర గ్రామాల్లో ఉన్నటువంటి ఒక 100 నుండి 150 మందికి ఎంప్లాయ్మెంట్ కూడా మరి దక్కుతుంది అని ఈ యొక్క హెచ్పిసిఎల్ వాళ్ళ యొక్క ప్రతినిధులు తెలియజేస్తూ ఉన్నారు. త్వరితగతిన దీన్ని పూర్తి చేయాలంటే 2.5 సంవత్సరాలు పడుతుందని కూడా పీరియడ్ కూడా చెప్పడం జరిగింది. యూటిలైజేషన్లో తీసుకురావాలంటే మాత్రం టెక్నాలజీ పరంగా మీరు అగ్రికల్చర్ ఫార్మర్కి మీరు ఫుల్ సపోర్ట్ ఇచ్చి దీన్ని 300 కోట్లు ఖర్చు పెట్టి దీనికి ఎంత ఇన్వెస్ట్ చేస్తున్నారో మాకు ఈజీ అవడానికి, మా రైతాంగానికి ఉపయోగపడటానికి కూడా మీరు ప్లానింగ్ చేసి ఉపయోగపడితేనే ఇది ఒక సక్సెస్ఫుల్ స్టోరీ తప్ప లేకపోతే రా మెటీరియల్ కొరత వస్తుంది. మీరు అంత డబ్బులు పెట్టి మా దగ్గర వరిగడ్డి కొనలేదు. కాబట్టి ముందు మెయిన్ పామాయిల్ గురించి చేయడానికి వీలు పడద్దా పడదా అనేది కూడా మీరు రీసెర్చ్ చేయించాలి, మీరు టెక్నికల్ పర్సన్స్తో మాట్లాడాలి. మళ్ళీ ఆ విషయాన్ని మీరు తెలియజేస్తారు, ఆయన తెలియజేస్తారు మాకు.
డీటెయిల్గా చెప్పండి నాకు. పామాయిల్ నుంచి అయితే మీకు ఎంత వస్తుంది, ఎండుగడ్డ అయితే మీకు ఎంత వస్తుంది. మరి ఈ కార్యక్రమంలో భాగస్వాములు చేసినటువంటి మమ్మల్ని, మా నాయకుల్ని, మూడు పార్టీ నాయకుల్ని, అధికారుల్ని అందరినీ కూడా భాగస్వామ్యం చేసినందుకు ప్రత్యేకంగా మీ అందరికి కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాం.
Sir, please sir. Sir, please sir. Sir.
Okay.